కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి సభలకి వెళ్ళి, అయ్యా మీకు అది ఇస్తామండి ఇది ఇస్తామండి అని అడిగితే, నాకు అవన్నీ అక్కర్లేదు, నేను సన్యాసిని, నేను అడిగింది మీరు ఇస్తారా? ఇస్తాం. అందరూ ఇవ్వగలరు, ఇస్తారా? ఇస్తాం. మీ జీవితంలో ప్రతిరోజు 2 నిమిషాలు నాకు ఇచ్చేశానని, దానం చేశానని చెయ్యెత్తండి. అందరూ చెయ్యెత్తేవారు. కాబట్టి మీ జీవితంలో ప్రతిరోజు 2 నిమిషాలు నావి కదా, నే చెప్పినట్టు చెయ్యాలి. 2 నిమిషాలు ఎప్పుడో అప్పుడు భగవన్నామని చెప్పండి. మీరు నాకు ఇచ్చేశారు కాబట్టి. ఇప్పుడు 2 నిమిషాలు ప్రతివాడి చేత భగవన్నామం చెప్పించి ఎన్ని కోట్ల మందిని ఉద్ధరించారు. అది మహానుభావుల జీవితం అంటే. సంసారంలో బాగుంది బాగుంది చాలా బాగుంది, చదువుకున్నాను, తర్వాత పెళ్ళయింది, మంచి భార్య వచ్చింది, కొడుకుట్టాడు, కూతురుట్టింది, మంచి అల్లుడు వచ్చాడు, మంచి మనవలు పుట్టారు, అమ్మో ఎంత సంతోషం, చాలా మంచి కోడలు వచ్చింది, తప్పకుండా మనవలు వస్తారు. నీ పరిస్థితి ఏమిటి? ఎన్నేళ్ళు వచ్చేసాయి? 50 దాటిపోయావు. మనవలు పుడతారు, మనవలు పెద్దవాళ్ళు అవుతారు, మనవలు కాలేజీకి వెడతారు, నీకు 70, మనవలు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళకి అక్షతలు వేస్తావు, నువ్వు 80. మళ్ళీ వాడికో మనవడు పుడతాడు, నీకు ముని మనవడు పుట్టాడు, నీకు కనకాభిషేకం చేశారు, 90. సాధించింది ఏమిటి? అడుగు నుంచి వచ్చేస్తోంది మృత్యువు కాలంలోనే. ఏది పట్టుకుంటుంది? కాలు పట్టుకుంటుంది. ఉన్నన్నాళ్ళు కాళ్లతో తిరుగుతాడు, మృత్యు వచ్చింది ఇంకెక్కడికి తిరగడక్కడే పడుకుంటాడు. ఇహ వీడు ఎలాగో తిరగడం నలుగురు వచ్చి తీసుకెళ్ళిపోతారు. అప్పుడు మనం మాత్రం ఊరుకుంటాం ఏంటి? వైద్యులు లేరా, వైద్యశాలలు లేవా, పరిగెత్తాం. అలా సంసారంలోంచి బయటపడడానికి జీవుడు ప్రయత్నం చేస్తుండడు. ఎప్పుడెప్పుడు సంసారంతో ఎన్ని మాటలు పోరాటం చేశామో. సంసారమునకు మారు పేరు మృత్యువు. ఒకరోజు ప్రదోషవేళ చచ్చిపోయాడు, ఒక జన్మలో రాత్రి చచ్చిపోయాడు, ఒక జన్మలో అర్ధరాత్రి చచ్చిపోయాడు, ఒక జన్మలో పగలు చచ్చిపోయాడు, ఒక జన్మలో ఉదయం చచ్చిపోయాడు. మొత్తానికి మృత్యువుతో పోరాటం ఎన్ని కోట్ల జన్మలలో ఎప్పుడెప్పుడు చేశాము. అప్పుడప్పుడు అలిసిపోయామంటే కుదురుతుంది ఏమిటి? పోరాటం చేయవలసిందే ఆ మృత్యువుతోటి. కొడుకు మాత్రం ఎన్నాళ్ళు ఉంటాడు? అమ్మా 2 నెలలయిందమ్మా సెలవు పెట్టి, నాన్నగారి సంగతి అలాగే ఉంది, మరి అవతలేమో వచ్చి జాయిన్ అయ్యి వెళ్ళండి ఒక్క వారం రోజులైనా, లేకపోతే ఉద్యోగానికే ప్రమాదం అంటున్నారు. అమ్మా నేను వెడతాను, అంతగా ఏమైనా అయితే అమ్మా వెంటనే మెసేజ్ పెట్టంటాడు. అంతగా ఏమైనా అయితే అంటే కాబట్టి ఆ వాడు వెళ్ళిపోతాడు. ఎవరుండాలి అంటే పక్కింట్లో పేరంటం అని చెప్పి ఆవిడ వెళ్ళకూడదు. ఆవిడ మాత్రం అక్కడే ఆ మంచం బాగున్నా బాగుండకపోయినా క్యారేజీ తెప్పించుకుని అక్కడే తినాలి, అక్కడే పడుకోవాలి, ఆ బాత్రూంలోకే వెళ్ళాలి. ఎందుకు అంటే బ్రహ్మముడు ఒకటి వేశారు కదా పెళ్లిలో, ఆవిడ అలా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నా ఆయన ఉన్నా ఈవిడ ఆయన్ని ఆయన ఈవిడ్ని విడిచి వెళ్ళకూడదు, అక్కడ ఉండాలి. ఎందుకంటే పోతన గారు ఎంత పెద్ద మాట మాడారు, మకరితోడపోరు మాతంగ విభుని ఒక్కరి నిడించిపోవ కాళ్ళు రాక వెళ్దామంటే కాళ్ళు రావట్లేదండి అంటారు. కాళ్ళు రాక కోరి చూచుచుండే కుంజరీయూధంబు. అస్తమానం అద్దం దగ్గరికి వచ్చి లోపలకోసారి చూస్తుంటారు. ఒంటి నిండా గొట్టాలు, ఈయన అలా తలగడా మీద పడుకుని ఉంటాడు. కోరి చూచుచుండే కుంజరీయూధంబు మగలు తగులు కారె మగువలకును. ఆ బ్రహ్మముడు అలాంటిది, అందుకని అలా చూస్తుంటారు. పాపం వాళ్ళు ఇంటికి వెళ్ళరు ఎన్ని జన్మలలోనూ. ఆ స్థితి రాకముందు జాగ్రత్త పడిపో. అప్పుడు అనాయాసైన మరణం వినా దైన్యేన జీవితం అంటారు శ్రీశైలంలో ఇప్పటికీ పూజ చేస్తే. అనాయాసంగా భగవన్నామం చెప్తూ 10 మందికి ఉపయోగపడుతూ వెళ్ళిపోగలిగిన లక్షణం అబ్బుతుంది. ఎవడి సంసారము నుండి వాడు విడిపించుకోవాలి. ఉద్ధరేణ ఆత్మనాత్మానం, ఎవడి జీవుణ్ణి వాడు ఉద్ధరించుకోవాలి. ఇంకోడు ఇంకోడిని ఉద్ధరించేవాడు ఉండడు. కాబట్టి ఆ వాళ్ళేం చేస్తారు? ఒడ్డు నించుని చూస్తున్నారు. బాధపడుతున్నవాడెవరు? ఈయన. ఇప్పుడు అంటాడు, నానానేకపయూధముల్ పెద్ద పెద్ద కాలంబు దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక నీరాచ ఇటేల వచ్చితి భయం బెట్లో కదే ఈశ్వరా అన్నాడు. నానానేక పయూధముల్ పెద్ద కాలంబు వనంబులో సమ్మానింపం దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక అన్నాడు. నేను 10 లక్షల కోట్ల భార్యలకి భర్తని అన్నాడు. దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి నానానేకపయూధముల్ వనములోనం పెద్ద కాలంబు సమ్మానింపన్. బోలెడన్ని ఏనుగులు అరణ్యంలో నన్ను సత్కరిస్తుండేవి, నా పట్ల మర్యాదతో ప్రవర్తిస్తుండేవి. నేను మద్దానాంభ పరిపుష్ట చందనలతంతఛాయలందుండలేక ఇదం నమమాన్ నేను విడిచిపెట్టినటువంటి దాన ధారల చేత చందనపు వృక్షాల తోటలు పెరిగాయి. వాటి నీడలో పడుకోక ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఎందుకు పడుతున్నాను ఈ బాధ? నిందలైందే బొందిపోదంటారు కదూ. కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. ఏదో కారణం చెప్పి ఏడుస్తాడు. ఎందుకు వచ్చిందండి అనవసరంగా చూసుకోకుండా తొందరపడి వెళ్ళిపోయాను స్నానాల గదిలోకి, కాలు జారి పడిపోయింది, అబ్బబ్బబ్బా ఎంత బాధపడిపోతున్నానో అంటాడు. ఇప్పుడు ఆపరేషన్ చేయడానికి పనికిరాదండి, ఇంకా ఆయనకి అనస్థీషియా ఉపయోగం లేదు, పాపం కాలు ఎత్తి కట్టేస్తాం అలా ఉండాలంటారు. ఎంత బాధపడుతుంటాడో తలుచుకు తలుచుకు. ఒక పక్క ఊపిరి అందట్లా, ఒక పక్క ప్రాణాలు పోతున్నాయి, ఒక పక్క ఇంద్రియాలు పనిచేయట్లా, ఏదో భయం. కాబట్టి ప్రాణంబులా ఠావులు తప్పెను మూర్ఛవచ్చ తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతప్పరం బెరుగా. ఇప్పుడు శరణాగతి చేస్తాం. ఈశ్వరా నువ్వు తప్ప నన్ను రక్షించేవాళ్ళు లేరు, నీవే తప్ప ఇతప్పరం బెరుగ మన్నింపందగున్ దీనునిన్, నన్ను మన్నించు దీనుణ్ణి. రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. శరణాగతి యొక్క గొప్పతనం ఏమిటో పోతన గారు చూపిస్తున్నారు. సంస్కృత భాగవతం ఆంధ్ర భాగవతం విడిపోతాయి ఇక్కడ.
శరణాగతిలో భక్తుడు తన బలహీనత పరమేశ్వరుడికి చెప్తాడు. శరణాగతి త్రికరణ శుద్ధిగా చేస్తే భగవంతుడి తక్షణం వచ్చేస్తాడంతే. సరికదా భక్తుడు పెట్టిన నియమాన్ని భగవంతుడు పాటిస్తాడు. శరణాగతి అంత గొప్పది. నోటితో చెప్పడం కాదు, నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ ఏర్పడితే, నిజంగా అలా శరణాగతి చెయ్యగలిగితే. అందుకే కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలే ములులేక కలుగువాడు, నా కడ్డబడరాడెనళిన సాధువుల చేబడిడి సాధువుల కడ్డుపడిడివాడు, లీలతో నామరాలింపడే మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు, ఆది మధ్యంతములు లేక ఎరలువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వెగరాడే అన్నాడు. కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలే ములులేక కలుగువాడు. పరమేశ్వరుడు ఇంతకు పూర్వం నువ్వేం చేశావని నేను రావాలి అని అడగడు. ఆయన ఇతపూర్వం నువ్వు ఎలా ఉన్నావన్నది అనవసరం. ఇప్పుడు ఆయన పట్ల పరమభక్తితో నిలబడితే వచ్చేస్తాడు. డబ్బున్నవాడా డబ్బు లేనివాడా ఆయనకి అనవసరం. స్త్రీ పురుష పండిత పామర కులమత వర్ణ వర్గ విచక్షణలు కలిగినటువంటి వాడు భగవానుడు కాడు. కాబట్టి ఆయన కలుగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలే ములులేక కలుగువాడు, నా కడ్డబడరాడెనళిన సాధువుల చేబడిడి సాధువుల కడ్డుబడిడివాడు. సాధు పురుషులైనటువంటి వారికి కష్టం వచ్చినప్పుడు అడ్డుపడి ఆదుకునేటటువంటి కరుణార్ద్ర హృదయుడైనటువంటి ఆ భగవానుడు వచ్చి నన్ను రక్షించాలి. లీలతో నామరాలింపడే మరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు. ఇక్కడ పోతనగారి భాగవతం విడిపోయింది. ఇది ఆయన దర్శనం, రామానుగ్రహం ఆయనకి. నేను శరణాగతి చేసి ఇంత కష్టంలో ఆయన్ని పిలుస్తున్నాను కాబట్టి ఏదో ప్రహ్లాదుడికి వచ్చినట్టు ఇక్కడి నుంచి ఇక్కడ రావడం కాదు, తనని తాను మరిచిపోయి రావాలి పరిగెత్తుని. లీలతో నామరాలింపడే మరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు, ఆది మధ్యంతములు లేక ఎలలువాడు, భక్త జనముల దీనుల పాలివాడు, వినడే చూడడే తలపడే వెగరాడే. మహానుభావుడి దీనుల యొక్క మాటలు ఈ పద్యాలకి అన్ని మాటలకి వ్యాఖ్యానం అక్కర్లేదు, అన్నీ అర్థమైపోతాయి. కాబట్టి అటువంటి భగవానుడు రావాలి. ఇక్కడ వరకు ఆంధ్రీకరించి ఓ కమలాప్త, ఓ వరద, ఓ ప్రతిపక్ష విపక్ష దూర, కుయ్యో కవియోగి వంద్య సుగుణోత్తమ, ఓ శరణాగతామరానోకః, ఓ మునీశ్వర మనోహర, ఓ విమల ప్రభావ, రావే కరుణింపవే శరణార్థిని నన్ను కావవే అన్నాడు. ఓ కమలాప్త, కమలములకు ఆప్తుడైనటువంటి వాడా, వరద వరములనిచ్చేటటువంటి వాడా, సుగుణములు కలిగిన వాడా, కవుల చేత వర్ణింపబడినటువంటి వాడా, అటువంటి ఓ భగవానుడా, నువ్వు బయలుదేరి వచ్చి నన్ను రక్షించాలి, నేను శరణాగతి చేస్తున్నాను అన్నాడు. ఇక కొస ప్రాణానికి వచ్చేసింది, ఇక ప్రాణం పోయేటటువంటి స్థితికి వచ్చింది. ఇప్పుడు రావాలి. ఎలా రావాలి?
లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలిరుంగుచు తన్ను మొరగువాడు. తనను తాను మరిచిపోయి రావాలి. తనను తాను మరిచిపోయి ఎలా రావాలి? పోతన గారి ఘంటం కదల్లా. ఎక్కడి నుంచి రావాలి? కలం నడవక ఘంటం అక్కడ పెట్టేసి భాగవతం మూసేసి కూతుర్ని పిలిచారు. అమ్మా, నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని వస్తానమ్మా అని బయలుదేరి వెళ్ళిపోయారు. ఇలా 4 అడుగులు బయటికి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు. పోతన గారు నివాసం ఉన్న ప్రదేశం చూడాలి. ఆ ఇల్లు లేదు కానీ ఆ ప్రాంగణం తొక్కాలి ఒక్కసారి. ఆ మహానుభావుడు ఇలా బయటికి వెళ్ళారు, మళ్ళీ వచ్చారు పోతన గారు. నాన్న సంధ్యావందనానికి ఎడతానన్నావు, అప్పుడే వచ్చామే అంది కూతురు. అమ్మా ఆలోచన వచ్చిందమ్మా అని పద్యరచన పూర్తి చేసి మళ్ళీ ఘంటం పెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన కాసేపటికి మళ్ళీ పోతన గారు వచ్చి భాగవతం తెరిచి, ఈ ఘట్టం ఎలా పూర్తి చేయాలో తెలియట్లేదమ్మా, ఆలోచన రావట్లేదని దాంట్లోకి చూశారు. చూసి అమ్మా ఈ పద్యాలు ఎవరు రాశారని అడిగారు. నాన్నగారు మీరే కదా సంధ్యావందనానికి వెళ్ళి ఆలోచన వచ్చిందని మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఏదో పూర్తి చేసి వెళ్ళారు అంది. పోతన గారి కన్నుల వెంట ఆనంద భాష్పాలు పడిపోయి, నా ఘంటం ఎక్కడ కదలలేదో అక్కడ రామచంద్ర ప్రభువే వచ్చి పూర్తి చేశాడు. ఎక్కడి నుంచి వస్తాడు అని ఆలోచించి వదిలిపెట్టేశాను, పూర్తి చేయలే. రామభద్రుడు వచ్చి పూర్తి చేశాడు. పలికిడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాథ పలుకగనేలా. ఎక్కడి నుంచి రావాలి? అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందారవనంతరమృత సరప్రాతెందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగువాపన్న ప్రపన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయ్యాళించి సంరంభియై. ఎక్కడో అల వైకుంఠపురంబులో, వైకుంఠంలో, నగరిలో, అంతఃపురం ఉండేటటువంటి ప్రాంగణంలో అమృత సరోవరం దగ్గర చంద్రకాంత శిలలతో చేయబడినటువంటి తల్పం మీద లక్ష్మీదేవి యొక్క కొంగు పట్టుకుని ఆడుకుంటున్నటువంటి శ్రీ మహావిష్ణువు. అందుకే రామకృష్ణ పరమహంసని శిష్యులు అడిగారు, అయ్యా మనం పెట్టేటటువంటి మొరలు భగవంతుడికి వినపడతాయా అని అడిగాడు శిష్యుడు. రామకృష్ణ పరమహంస అన్నారు, నీ ఇంట్లో కాస్త పంచదార తీసి 4 మూలలా చల్లు, వచ్చి తింటున్నటువంటి చీమలలోకి అతి తక్కువ పరిమాణంలో ఉన్నటువంటి చీమను ఒకదాన్ని పట్టుకో, జాగ్రత్తగా కాగితంలో పెట్టి పట్టుకుని స్వర్ణకారుడి దగ్గరికి తీసుకెళ్ళు, దాని కాళ్ల ఆదికి గజ్జల పట్టాలు చేయించు, తొందర తొందరగా చేసి ఇచ్చేయమను, కాళ్ళు పెరగకుండా. ఆ పట్టాలు తెచ్చి గజ్జల పట్టాలు చీమ యొక్క కాళ్ళకి పెట్టి విడిచిపెట్టు. చీమ గజ్జల పట్టాలు పెట్టుకున్న కాళ్లతో నడుస్తున్నప్పుడు వచ్చినటువంటి శబ్దాన్ని కూడా పరమేశ్వరుడు వినగలడు.